కల్వకుర్తి MLA క్యాంప్ ఆఫీస్ ముట్టడి, స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలి. ఏఐఎస్ఎఫ్, పీడీఎస్యు, ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో కల్వకుర్తి మహబూబ్ నగర్ చౌరస్తా వద్ద రోడ్డుపై ధర్నా నిర్వహించి తదనంతరం ర్యాలీగా వెళ్లి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ని ముట్టడి చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ నాగర్ కర్నూలు జిల్లా కార్యదర్శి బలముల ప్రేమ్ కుమార్, పీడీఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షుడు సంతోష్, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు సయ్యద్లు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని, ఒక ప్రైవేటు డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ కాలేజీలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ నిర్వహిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదని, స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ రాక పేద విద్యార్థులు ఉన్నత చదువులు చదువుకోవడానికి ఇబ్బందులకి గురవుతున్నారని, ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లేకపోతే అసెంబ్లీని ముట్టడి చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి సంఘాల నాయకులు వినోద్, కార్తిక్, అనిల్, అంజీ, మల్లేష్, రామ్ సాయి తదితరులు పాల్గొన్నారు.
ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ ఎందుకు రెట్టింపుగా విద్యార్థుల జీవితాలు వేరే బాటలో పడుతుంది. కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో అన్ని రాష్ట్రాలకు ఉన్నట్టు విద్యాశాఖ మంత్రి ఉంటాడు. కానీ మన తెలంగాణ రాష్ట్రం విద్యాశాఖ మంత్రి కేటాయించలేదు. విద్యాశాఖ మంత్రి తన వద్దన పెట్టుకొని తన ఇష్టానుసారంగా బడుగు బలహీన సంబంధించిన వర్గాలకు చెందిన విద్యార్థులను, విద్యార్థి తల్లిదండ్రులను రక్తాలు పిండి మరి ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ ఎందుకు రెట్టింపుగా విద్యార్థుల జీవితాలు వేరే బాటలో పడుతుంది. కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో అన్ని రాష్ట్రాలకు ఉన్నట్టు విద్యాశాఖ మంత్రి ఉంటాడు. కానీ మన తెలంగాణ రాష్ట్రం విద్యాశాఖ మంత్రి కేటాయించలేదు.
మహబూబ్నగర్ చౌరస్తా.